రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గ్రూప్ 1 ఉద్యోగాలపై సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారిని అందరిని తీసుకొచ్చి కోర్టులో ప్రవేశపెట్టి వారి తల్లిదండ్రులతో సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వేదికగా ప్రెస్ మీట్ పెట్టించి వారు చదువుకొని ర్యాంకులు కొట్టిరు, వారికి అన్యాయం జరిగిందని చెప్పేసి చెప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే వారికి వచ్చినటువంటి ర్యాంకులపైన మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఎప్పుడైతే కేవలం 2 సెంటర్లలో మాత్రమే ఒకే హాల్ టికెట్ నెంబర్లలో 1 నుంచి 20 మంది మాత్రమే ఏ విధంగా సెలెక్ట్ అయ్యారు, 2 సెంటర్లకు సంబంధించిన విద్యార్థులు మాత్రమే ఎందుకు సెలెక్ట్ అయ్యారు అనేటువంటి అంశాలమైన మేము చాలా అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నాం. దానితో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నత విద్యను భ్రష్టు పట్టించినటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసరు, తెలంగాణ రాష్ట్రంలో చీఫ్ సెక్రటరీ పదవికి పోవాల్సినటువంటి అవకాశం ఉన్నటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసరు ఒక ప్రొఫెసర్తో కుమ్మక్కయ్యి ఉన్నత విద్యను మొత్తం కూడా భ్రష్టు పట్టించి ఆ యొక్క ఐఏఎస్ ఆఫీసర్ను తీసుకొచ్చి టీజీపీఎస్సీలో పెట్టి వారిద్దరు కలిసి చేసినటువంటి కుట్ర ఏదైతే ఉందో దాన్ని బయట పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులంతా కూడా కేవలం ఒకే సామాజిక వర్గానికి సంబంధించి ఉన్నటువంటి వ్యక్తులు ఎందుకున్నారని చెప్పేసి కూడా మేము అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇవేవైతే అభ్యంతరాలు మేము వ్యక్తం చేస్తూ ఉన్నామో ఇవి మేము వ్యక్తం చేసేటివి కావు. సమస్త గ్రూప్ 1 అభ్యర్థులు ఎవరైతే రాసినారో వాళ్ళందరూ కూడా మూకుమ్మడిగా తెలియజేస్తున్నటువంటి అభ్యంతరాలు. వీటన్నిటి మీద వివరణ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. కాబట్టి తక్షణమే నోటిఫికేషన్ను రద్దు చేసి మరలా నోటిఫికేషన్ ఇచ్చి ప్రత్యేకంగా సపరేట్గా మరోసారి పరీక్షను నిర్వహించాలని చెప్పేసి Telangana Jagruthi వేదికగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.